YS Sharmila దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు, ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు. ఒక రాజకీయ ప్రహసనం ముగిసింది. ఒక రాజకీయ ప్రస్థానం ప్రస్థానానికి శ్రీకారం చుట్టబడింది. మొత్తానికి ఆవిడ స్థాపించిన వైయస్సార్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆవిడ ఏపి రాజకీయాల్లో ప్రయోగాత్మకంగా వెళ్లేందుకు కూడా ఆవిడ ప్రణాళికలు రచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకోసం ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. తమ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం కూడా చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇక ఇప్పుడు ఈరోజు కొద్దిసేపటి క్రితం వైయస్ షర్మిళ ఏఐసిసి అద్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అట్లాగే కర్ణాటక పీసీసీ చీఫ్ డీకే శివకుమార్ను కలిశారు. ఇక ఆవిడ ఏపీలో పోషించబోయే పాత్ర, అందుకు తన పదవులపై చర్చ జరుగుతున్న సందర్భం కనిపిస్తుంది. ఇది షర్మిల రాజకీయాల్లో ఏ విధంగా ముందడుగు వేయాలనే అంశం పట్ల చాలా కీల చాలా కీలక పరిణామంగా కూడా చర్చ జరుగుతోంది. మల్లికార్జున్ ఖర్గే ఏ పదవి ఇస్తారు వైయస్ షర్మిలకి, ఏ పదవితో తనని ఏపి రాజకీయాల్లో ప్రయోగించబోతున్నారు అనే అంశం కూడా కీలకంగా మారింది. ఇక షర్మిల తను మొదటి నుంచి చెప్తున్నట్టు ఏపీ పీసీసీ పగ్గాలు కావాలి, ఆ తర్వాత రాజ్యసభ, వీలైతే లోక్సభ, ఈ అంశాలన్నీ ఏఐసిసి ముందు ఉంచిన సందర్భం. వాటన్నిటి గురించి తర్వాత మాట్లాడుతూ ప్రస్తుతానికైతే పార్టీలో చేరిపోవాలి, వైఎస్ఆర్టీపీని విలీనం చేయాలనే ఒక ప్రతిపాదనకి లోబడి ఆవిడ ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అయితే ఇప్పుడు ఈరోజు తాజాగా మల్లికార్జున్ ఖర్గేతో భేటీలో ఆవిడకి ఇచ్చే పదవులపై ఏ విధమైన పదవితో ఏపీలో వైఎస్ షర్మిలని నడిపించబోతున్నారా అనే అంశం పట్ల కూడా ఆ ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక తనకి ఏపీ పీసీ పగ్గాలు కనుక చేపడితే పూర్తి స్థాయిలో తను కాంగ్రెస్ పార్టీని తన సొంతంగా గుప్పిట్లో పెట్టుకునే పరిస్థితి, సొంతంగా ముందుకు నడిపించే పరిస్థితి. తెలంగాణలో మనం చూసాం రేవంత్ రెడ్డి పీసీసీ తర్వాత ఏ విధంగా రెండు సంవత్సరాల్లో సమీకరణాలు మారిపోయాయి. అదేవిధంగా ఏపీలో కూడా వైఎస్ షర్మిలను ప్రయోగించి పూర్తి స్థాయిలో రాజకీయ సమీకరణలు సమీకరణాలు మార్చేందుకు కూడా ఏఐసిసి ఒక ప్రణాళిక రచిస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ షర్మిల పెట్టిన షరతులన్నీ ఏఐసిసి అంగీకరించి తనకి ఆ పదవులు కట్టబెడితే తను ఒక రిమార్కబుల్ చేంజ్ తీసుకొస్తుందా, పార్టీని అధికారంలోకి నడిపిస్తుందా అనే అంశం పట్ల మాత్రం పూర్తి స్థాయిలో ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ రేవంత్ రెడ్డికి మాత్రం తగిన సమయం ఉంది, అక్కడ షర్మిలకి అంత సమయం లేదు. ఇది ఆల్రెడీ జనవరి ఫిబ్రవరిలో ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది, మార్చిలో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఇంత తక్కువ సమయంలో రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పర్యటించి తను ప్రభావవంతమైన మార్పు తీసుకొస్తారా అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది. ఇప్పుడిప్పుడే షర్మిలకు పదవులు ఇచ్చి తను ఏపీలో ఏపీకి పంపిస్తే తను అంత స్వేచ్ఛగా పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రజల్లో అంత ప్రభావవంతమైన మార్పు తీసుకొస్తుందా అనే అంశం పట్ల మాత్రం చర్చ జరుగుతుంది. ప్రస్తుతానికి తనకి ఏ పదవులు ఇస్తారు, మల్లికార్జున ఖర్గే ఏ విధంగా తనని ఆంధ్రప్రదేశ్కి పంపిస్తారు, ఒక టీంను అయితే సెటప్ చేసుకోవాల్సి ఉంటుంది వైయస్ షర్మిల. ఆ టీంను సెటప్ సెటప్ చేసుకొని మూడు ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ మూడు ప్రాంతాల్లో ప్రభావవంతమైన రాజకీయ Congress party నుంచి చూపించగలిగితే, పోయిన క్యాడర్నంతా ఆమె పునరేకించగలిగితే ఒక మార్పు అయితే వస్తుంది. కానీ ఏ విధమైన అడుగులు వేస్తుంది వైయస్ షర్మిల అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది. అట్లాగే వైయస్ షర్మిలకి ఏఐసిసి ఎలాంటి పదవులు కట్టబెడుతుంది అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.